ఇంటింటికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో ఇరవై ఎనిమిది, ముప్పై, ముప్పై మూడు వార్డులలో సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఇరవై ఎనిమిదవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కృపాకర్, ముప్పైవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ కొండారెడ్డి, ముప్పై మూడవ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ జోసెఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు ఇంటింటికి తిరుగుతూ సమస్యలను తెలుసుకుంటూ వారే స్వయంగా my TDP app నందు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ, ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం ప్రారంభిస్తున్నట్లు తెలియజేశారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లివిరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ బాబు, మంత్రి ఎన్ఎండి ఫరూక్ సారథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఏపీ కొత్త చరిత్ర సృష్టిస్తోందన్న ఎన్ఎండి ఫిరోజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పెన్షన్ వస్తుందా?
నాన్నలకు రావడం లేదు.
ఆ? అంటే పెన్షన్ రాదు.
కొత్త పెన్షన్స్ రా, మన కొత్త పెన్షన్స్
తల్లికి వందనం వచ్చింది, అన్నదాత సుఖీ, మూడు గ్యాస్ సిలిండర్లు,
గ్యాస్ సిలిండర్ వస్తున్నాయా?
సబ్సిడీ అమౌంట్
అక్క వాళ్ళకి తెలిసి ఉంటుంది
రేషన్ కార్డు.
సార్.
ఇక్కడ
అయిపోయినా నిన్ను
నా నా రావద్దు.
Okay sir.
మీకు పెన్షన్ రాలేదా?
చెప్పు సార్.
అట్లా అట్లా రివర్స్ పోతున్నాయన్న.
ఉమ్.
చెప్పునా, నీకేం కావాలి చెప్పునా, వైకుంఠ.
ఆ, అవును. అదే రేపే చెప్పేస్తే అదే ఎప్పుడు
కమిషనర్ గారికి
అంటే ఏమేది చేయాలన్నది
అన్న, వాళ్ళకు ఆ కాలువ ప్రాబ్లం వచ్చి నీళ్ళు మొత్తం బ్లాక్ అవుతున్నాయన్న.
ఈ అదే ఆ కాలువదే ఇదేనా?
అదే దాని నుంచి.